కాకినాడ జిల్లా కరప మండలం సిరిపురం గ్రామంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం ఎంపీయూపీ పాఠశాలలో జరిగిన జాతీయ పతాక వేడుకల్లో పాల్గొని ఓం సాయి మెరైన్ కంపెనీ వారి సహకారంతో సుమారు 1,00,000 రూపాయలు విలువ చేసే సైకిల్ను, స్టడీ మెటీరియల్స్ ను విద్యార్థులకు గ్రామ సర్పంచ్ నున్న సుజాత వీర వెంకట సత్యనారాయణ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ గ్రామాభివృద్ధి, విద్యార్థుల చదువులకు తాము ఎల్లప్పుడూ సహాయ సహకారాలు అందిస్తామని వెల్లడించారు. కార్యక్రమంలో నున్న రామచంద్రారావు, సచివాలయ సిబ్బంది, ఎంపీయూపీ స్కూల్ సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారములు. నా పేరు విష్ణునేత్ర. ఓం సాయి అధినేతలైన మా నాన్నగారు నున్న సూర్యనారాయణమూర్తి గారు, మా చిన్నాన్నగారు నున్న రామచంద్రరావు గారు, అలాగే మా పెద్దనాన్నగారు అయిన నున్న సత్యనారాయణమూర్తి గారి సహకారంతో సిరిపురంలో గల పేద విద్యార్థులకు సుమారు 1,00,000 రూపాయలు గల 12 సైకిళ్లను బహుకరించడం జరిగినది. ఇలాగే మరిన్ని కార్యక్రమాలు జరుపుతామని తెలియజేస్తూ నా నమస్కారములు.